హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది RVV tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మనం ప్రతి ఒక్కరం కూడా మొబైల్ వాడుతుంటాం కదా. ఈ మొబైల్ వాడుతున్నప్పుడు ఏంటంటే మన ప్లే స్టోర్ నుంచి చాలా యాప్స్ అయితే మనం డౌన్లోడ్ చేస్తూ ఉంటాం. వీటి వల్ల అయితే మనకి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయవలసి వస్తుంది ఒక్కొక్కసారి. అదేంటంటే మనకి ప్రతిదానికి ఏం చేస్తామంటే యాప్స్ డౌన్లోడ్ చేస్తూ ఉంటాం కదా. ఆ యాప్స్ డౌన్లోడ్ చేస్తున్నప్పుడు ప్రతిదానికి కూడా మన పర్మిషన్స్ అయితే ఇచ్చేస్తూ ఉంటాం. ఈ పర్మిషన్స్ ఇవ్వడం వల్ల అయితే మనం చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయవలసి వస్తుంది. ఎప్పుడైనా మనం సరదాగా ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ మాట్లాడుతూ ఉంటాం కదా. ఆ మాట్లాడుతూ మాట్లాడుతూ ఏదైనా ఒక వస్తువు గురించి అయితే మాట్లాడుతున్నప్పుడు అదేంటంటే ఆ వస్తువు మనం తర్వాత ఏదైనా అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఏదైనా వస్తువు కొనాలనుకుని ఆ యాప్స్ ఆన్ చేసిన తర్వాత వెంటనే మనకి మన ఫ్యామిలీతో మాట్లాడే వస్తువు అయితే కనబడుతూ ఉంటుంది అక్కడ. అది ఎలా జరుగుతుందంటే మనకి ఆ మైక్ ఉంటుంది కానీ మైక్ అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ మైక్ పర్మిషన్ ఇస్తూ ఉంటాం కదా మనం. ఆ పర్మిషన్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనం మాట్లాడేదంతా ఈ యాప్స్ అయితే వింటూ ఉంటాయి. ఈ విన్నప్పుడు ఏమవుతుందంటే మనం ఏ వస్తువు గురించి మాట్లాడుతున్నామో అదే వస్తువు అయితే మనకి కనబడేలా అయితే చేస్తాయి. దీనివల్ల మనకి ఒక్కోసారి ప్రాబ్లం కూడా ఫేస్ చేయవలసి వస్తుంది. ఇది కూడా మీరు ఆఫ్ చేసుకునేలా అయితే మేము ఈ వీడియోలో చూద్దాం. అలాగే ప్లే స్టోర్లో వచ్చేసి మనకి కొన్ని అయితే జెన్యున్ ఉంటాయి, అలాగే ఫేక్ కూడా ఉంటాయి. ఈ ఫేక్ వల్ల అయితే మన ప్రాబ్లం వస్తుంది. ఈ ప్రాబ్లం ఏంటంటే మనకి ఏదైనా యాప్ డౌన్లోడ్ చేసుకుంటున్నప్పుడు ప్రతిదానికి పర్మిషన్ ఇస్తూ ఉంటాం కదా. ఆ పర్మిషన్ ఇచ్చినప్పుడు ఏంటంటే అలాగే మన కెమెరా పర్మిషన్ ఇస్తూ ఉంటాం, అలాగే ప్రతిదీ ఇస్తూ ఉంటాం, అలాగే మైక్కి సంబంధించి మైక్ పర్మిషన్ ఇస్తూ ఉంటాం. ఈ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకి మన పర్సనల్ డేటా కూడా మనకి వాళ్ళకి యాక్సెస్ అవుతుంది. దీనివల్ల మనం ఏం చేస్తున్నాం, అలాగే మనం ఏం మాట్లాడుతాం అనేది కూడా వాళ్ళకి అయితే తెలిసిపోతూ ఉంటుంది. దీనివల్ల అయితే మనకి ప్రాబ్లం అయితే ఫేస్ చేయవలసి వస్తుంది. ఈ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే నేను చెప్పినట్టయితే చేయండి. ముందుగా అయితే మీరు అయితే మన మొబైల్లో ఎక్కువగా ఏదైనా యాప్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఎక్కువగా అయితే మనం ప్లే స్టోర్లో అయితే వాడుతూ ఉంటాం. ఈ ప్లే స్టోర్లో ఏదైనా యాప్ డౌన్లోడ్ చేసుకొని దానికైతే పర్మిషన్స్ అయితే ఇస్తూ ఉంటాం కదా. కొన్ని యాప్లకి ఏంటంటే మనకు అనవసరంగా అవసరం లేకుండానే పర్మిషన్స్ అయితే ఇస్తూ ఉంటాం. ఎక్కువగా అయితే కెమెరాకి కానీ మైక్రోఫోన్ ఉంటుంది కదా, మైక్రోఫోన్కి కానీ ఇంకా ఏమైనా ఫొటోస్కి కానీ వీడియోస్కి కానీ పర్మిషన్స్ అయితే ఎక్కువగా ఇస్తూ ఉంటాం. అయితే వాటి వల్ల అయితే మనకు ప్రాబ్లం అయితే ఫేస్ చేయవలసి వస్తుంది. ఈ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే నేను చెప్పినట్టయితే చేయండి. ముందుగా అయితే మీరు ఏదైనా యాప్ డౌన్లోడ్ చేసుకుంటారు కదా, ఆ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ సపోజ్ విఎన్ యాప్ ఉంది కదా, అదైతే క్లిక్ చేసి చూడండి, గట్టిగా అయితే ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ఐకాన్ కనబడుతుంది చూడండి, అదైతే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి పర్మిషన్స్ అని ఉంది కదా, అదైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మామూలుగా అయితే నేను don't ఎలా అని పెట్టుకున్నాను. ఇప్పుడు సపోజ్ నేను ఎగ్జాంపుల్గా ఎలా పెడుతున్నాను చూడండి. చాలామందికి అయితే తెలియకుండా ఈ అయితే పర్మిషన్స్ అయితే ఇస్తున్నారు. ఇలా ఎలా ఇచ్చేస్తున్నారు. ఈ ఎలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు సపోజ్ కెమెరా ఉంది, కెమెరా ఉంటే ఏమవుతుందంటే నేను ఎగ్జాంపుల్గా మాత్రమే చెప్తున్నాను. ఈ కెమెరా ఉంటే మనకి మన పరిసరాల్లో ఏం జరుగుతుంది అనేది కూడా వాళ్ళు యాక్సెస్ తీసుకునే అవకాశం అయితే ఉంది. దీనివల్ల అయితే మనకి ప్రాబ్లం అయితే వస్తుంది. అలాగే మైక్రోఫోన్ చూడండి, ఇక్కడ ఈ మైక్రోఫోన్ వల్ల కూడా మనకి ఏమైనా ప్రాబ్లం వస్తే మాత్రం మనకి ఇబ్బంది అవుతుంది. అది ఎక్కువగా అయితే ప్రాబ్లం అయితే రాదు ఈ మైక్రోఫోన్ వల్ల. దీనివల్ల ఏమవుతుందంటే మనం ఏం మాట్లాడుకున్నాం అనేది కూడా వాళ్ళు వినే అవకాశం అయితే ఉంది. ఇది కూడా నేను ఎగ్జాంపుల్గా మాత్రమే చూపిస్తున్నాను ఈ యాప్ గురించి. దీనివల్ల అయితే ప్రాబ్లం అయితే లేదు.
ఒకవేళ ఇక్కడ చూడండి, ఇక్కడ మ్యూజిక్ అండ్ ఆడియో ఉంది కదా, ఒకవేళ కావాలనుకుంటే ఇది దీనివల్ల కూడా ప్రాబ్లం అయితే లేదు. ఈ ఫొటోస్ అండ్ వీడియోస్ చూడండి, ఇది ఫొటోస్ అండ్ వీడియోస్ వల్ల ఏమైనా పర్మిషన్ తెస్తే మన పర్సనల్ డేటా కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఏదైనా యాప్స్కి అయితే ఈ పర్మిషన్స్ అయితే ఇవ్వకూడదు. మనకు అవసరాన్ని మించి అయితే పర్మిషన్స్ అయితే ఇవ్వకండి. మీకు ఎంత అవసరమో అంతకు మాత్రమే పర్మిషన్స్ అయితే ఇవ్వండి. కెమెరాకి కానీ మైక్రోఫోన్కి కానీ ఏదైనా అవసరమైన యాప్కి మాత్రమే ఇవ్వండి. వేరే అనవసర యాప్లకి కానీ, ఇప్పుడు సపోజ్ గూగుల్లో క్రోమ్లో ఉంటాయి కదా, క్రోమ్లో ఏపీకే ఫైల్స్ ఉంటాయి కదా, ఆ ఏపీకే ఫైల్స్ డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్స్కి పర్మిషన్స్ ఇవ్వడం కానీ, వాటి వల్ల మీకు ఏమవుతుందంటే మీ పర్సనల్ డేటా పోతుంది. అలాగే మీకు ఏమైనా మీ అకౌంట్లో అమౌంట్ పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. దీని కాబట్టి మీరు ఇటువంటి యాప్స్కి అయితే పర్మిషన్స్ అయితే ఇవ్వకండి. అయితే పర్మిషన్స్ ఎలాగ ఇచ్చామనేది చూసుకున్నాం కదా. ఈ పర్మిషన్స్ అయితే మనం ఆపుకోవాలంటే ఎలాగో చూద్దాం ముందుగాను. అయితే ముందుగా అయితే నేను చెప్పినట్టు ఇప్పుడు ఆ యాప్ ఒక యాప్ అయితే సెలెక్ట్ చేసుకోండి, గట్టిగా అయితే ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఐకాన్ కనబడుతుంది కదా, అదైతే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఇక్కడ పర్మిషన్స్ ఉన్నాయి కదా, ఈ పర్మిషన్స్ అయితే మనం don't allow అయితే పెట్టుకోవాలి. ముందుగా అయితే మనం కెమెరా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి don't allow అయితే పెట్టుకోండి. అలాగే ప్రతి యాప్ కూడా మీకు పర్మిషన్స్ అయితే don't allow అయితే పెట్టుకోండి. మీకు ఏది అవసరమో దానికైతే పెట్టుకుంటే మంచిది. అలాగే ఇక్కడ ఫొటోస్ చూడండి, అదైతే don't allow అయితే పెట్టుకోండి. దీని ద్వారా అయితే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీకు మొబైల్కి సంబంధించి కెమెరా కానీ మైక్రోఫోన్ కానీ ఏది కూడా మీకు వాళ్ళకైతే యాక్సెస్ ఇవ్వకుండా అయితే మనం ఆపొచ్చు. Thank you.